హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. మరి ఇవాల్టి వ్లాగ్లో పొద్దున పొద్దున్నే యమ్మీ యమ్మీ పనసపండు చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? మా కమ్యూనిటీలో ఒక ఆంటీ ఉంటారండి, ఆశా ఆంటీ అని, డాక్టర్ గారు అనమాట. ఎంతో ప్రేమగా ఈవినింగ్ వాక్లో కలిసి, అమ్మ నీకు పనసకాయ ఇష్టమా అని అడిగారు. ఇష్టమే ఆంటీ అన్నానో లేదో పాపం నెక్స్ట్ డే పొద్దున్నే వాళ్ళ డ్రైవర్కి చేత పంపించేశారు. ఇంకా మనకేమో కోయడం రాదు, సో మా పనమ్మాయి హెల్ప్ తోటి అయితే తొనలు అలా తీపిచ్చేసుకున్నా. పాపం తనకి కూడా రాదని చెప్పిందండి. బట్ ట్రై చేయరా, లేదంటే ఏదైనా వాచ్మ్యాన్నో ఇంకెవరినైనా పిలుద్దామంటే లేదు లేదక్క నేను ట్రై చేస్తా అని అష్ట కష్టాలు పడి మొదట్లో కాస్త డ్యామేజ్ జరిగిన తర్వాత తర్వాత చక్కగా రౌండ్గా చూసారా, తీయంగా తీయంగా పనితనం అనమాట నేర్చేసుకుంది. ఫైనల్లీ మీ పుణ్యమాని తొనలొలవడం నేర్చుకున్నానని నవ్విందనమాట. సరే తర్వాత ఇదిగోండి మా పెరట్లో ఉన్న దానిమ్మ చెట్టు కొంచెం అలా చుక్కలుగా వచ్చిందండి ఎందుకో పండు, అవి కూడా రెడీ అయిపోయాయి. రేపో మాపో తినడానికి రెడీగా ఉన్నట్టయితే అనిపించాయండి. కోసినప్పుడు చూపిస్తాను మీకు. అండ్ then తర్వాత ఇంట్లోపలికి వచ్చాను.
నాకు రాదక్క.
అదిగోండి మా అత్తమ్మ, ఆవిడకి చిన్నప్పటి మెమరీ ఏంటండి, వాళ్ళ తాతగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళు తీస్తుంటే పక్కనే కూర్చుని తీసేదాన్నమ్మ, నాకు ఎందుకో తీయాలనుంది అని పాపం ఆవిడ కూడా ఒక చెక్కేసుకుని ఒక బుజ్జి గిన్నెలో నూనె పెట్టుకుని తను కూడా రెండు చేతులకి నూనె రాసుకుని ఎంతో ఎక్స్పర్ట్ లాగా అయితే తీసిందండి.
మా తాత తీసేవాడు, నేను కూడా వెనకాల వచ్చేసి. తను కూడా ఫస్ట్ కొన్ని రాలేదు, ఇప్పుడు చేస్తుంది. ఇది అడ్డు తీసేసుకుంటే అవును.
నాకే టెన్షన్ అనిపించింది ఆ నైఫ్ ఎక్కడన్నా తెగుతుందేమో అని. తర్వాత మనం గబగబా పైకి వెళ్ళిపోయి స్నానం చేసి వచ్చి, మరి వాళ్ళ శుక్రవారం కదండి, లక్ష్మీదేవికి దీపం పెట్టేసుకున్నాను. ఎంతో కళగా అనిపించినప్పుడల్లా ఇలా క్యాప్చర్ చేసి మీకు కూడా చూపించేస్తూ ఉంటాను. నాకు అదొక ఇంట్రెస్ట్.
ఫుల్గా పడుకున్నానండి తినేసి. మా అమ్మాయి వచ్చి సడన్గా ఒక న్యూస్ ఇచ్చింది నాకు. మా ఊర్లో పొండక్కని చూస్తారు కదా విలేజ్ వ్లాగ్స్లో, సో ఆ అత్త అండ్ మావయ్య వస్తున్నారంట. సో వాళ్ళకి లొకేషన్ అది గైడ్ చేసి ప్రస్తుతానికి కిందకి వెళ్తున్నాను, వచ్చే టైం అయిపోయింది. వాళ్ళు వచ్చిన తర్వాత ఏంటి నా డే ఎలా ముందుకెళ్తుందో చూపిస్తాను, చూస్తూ ఉండండి.
మా ఫ్యామిలీలో అందరికీ పూలంటే మహాపిచ్చండి. అందుట్లోనూ మల్లెజాతి పూలంటే చాలా ఇష్టము. సో ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో సన్నజాజి పూలు విరజాజి పూలు ఉంటే కోసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత యాజ్ యూజువల్ ఫ్యామిలీ మొత్తం పొలోమని చెప్పి బయటికి బయలుదేరామండి. సో నాకైతే పర్సనల్గా క్రిషమ్మ shopping థింగ్స్ జరుగుతున్నాయి కదా, తనకి వాళ్ళ nykaa లో పర్సనల్ makeup ఏదో కావాలని అడిగింది. బేసిక్గా ఈ నెలంతా nykaa వాడిని ఉద్ధరించాలని ఫిక్స్ అయిపోయామండి. మొన్నేమో నేను కొనుక్కున్నాను మేనల్లుడి ఫంక్షన్ రోజు, ఈ రోజేమో క్రిషమ్మకి కావాలంట. మరి అమ్మ వాళ్ళకి ఏం తోయదు కదా ఇంట్లో మేము లేకపోతే, అందరం కలిసి పొలోమని బయలుదేరాము. వాళ్ళ స్టోర్స్ వేరు, వాళ్ళని ఒక చోట డ్రాప్ చేసి మేమిద్దరం అయితే ఇదిగోండి nykaa అయితే వచ్చేసామన్నమాట. యాజ్ యూజువల్ లోపలికి ఎంట్రీ ఇచ్చేసాము. అండ్ రెగ్యులర్గా మాకు చూపించే అమ్మాయి చక్కగా ఫుల్ ఆఫ్ స్మైల్ తోటి ఇన్వైట్ చేసింది. క్రిషమ్మ ఒక చోట వెళ్ళి కూర్చుంది, నేను ట్రై చేసుకుంటానమ్మా అని. సరే ఈలోపు మనకెంత వస్తుంది, అలా ఒక రౌండ్ వేసి, నేను ఇంతకు ముందు vlog లో మీకు ఇవన్నీ కూడా చూపించలేకపోయాను. చక్కగా చుట్టూ తిరిగి స్టోర్ అంతా మీకు చూపిద్దామని చాలా తన్మయంగా నేను కూడా ఆ బ్రాండ్స్ని చూసుకుంటూ ఎంత ఒకలాంటి రంగుల ప్రపంచంలో ఒక డిఫరెంట్ జోన్లో ఉన్న ఫీల్ కలిగిందండి. రకరకాల పర్ఫ్యూమ్స్, ఫ్రాగ్రెన్సెస్, సువాసనలు అనమాట ఎటు చూసినా. అండ్ ఎన్ని రకాల ప్రొడక్ట్స్ అండి బాబు, వామ్మో! ఇవన్నీ అసలు నిజంగా జనాలు వాడుతున్నారా అన్నట్టు అనిపించినాయి. ఆ మూల చూసారా ఎడం పక్క ఎన్ని నెయిల్ పాలిష్లో, వామ్మో ఎన్ని షేడ్స్. నాకు చిన్నప్పుడు నా దగ్గర ఒక అర డజన్ ఉంటే తెగ స్టైల్ కొట్టేదాన్ని, oh I have so many అని చెప్పి. అసలు వీటి ముందు అవి బలాదూర్ అనమాట. అట్లా ఉన్న ఈలోపు కెవ్వు కేక, అమ్మా ఇట్రా అని ఒక అరుపరిసింది. ఏంటి నాన్న అంటే, నేను ఇక్కడ కష్టపడుతుంటే నువ్వేంటి vlog చేసుకుంటున్నావు, రా నా పక్కన కూర్చో నన్ను గైడ్ చేయండి. ఈ పిల్లలకండి ఎంత పెద్ద అయినా మనం పక్కన లేకపోతే వాళ్ళకి అలా వెళ్తులా ఉంటుందన్నమాట. మరి ఫ్యూచర్లో అది పెద్ద అయినాక దూర ప్రాంతాల్లో ఉంటే మరి అప్పుడు ఎవరిని పిలుస్తుందో అమ్మ అని. అయితే ఈ పక్కన చూసారా అండి, చక్కగా ఆ పోస్ట్ ఏదైతే నేను చూపించానో అది లైక్ లిప్స్టిక్ కమ్ బ్లష్ అంటండి, 2 in 1 అంట. చాలా బాగుంది. ట్రై చేస్తావా నాన్న అంటే నో I don't use అని స్టైల్గా చెప్పింది. సరే నాకెందుకు వచ్చిందని చెప్పి కామ్గా వచ్చి ఒక బుగ్గ మీద ఒక ప్రోడక్ట్, ఇంకొక బుగ్గ మీద ఇంకొక ప్రోడక్ట్ రాసి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టెప్ బై స్టెప్ చక్కగా, అంటే makeup రాని వాళ్ళు, ఎప్పుడు makeup వేసుకోని వాళ్ళు కూడా ఈజీగా ఎలా makeup చేసుకోవాలో వాళ్ళు గైడ్ చేస్తారండి. సో మేము రెగ్యులర్గా వెళ్ళే స్టోర్ అయితే nykaa. నా చిన్నతనంలో నేను జాబ్ చేసే టైంలో అయితే హెల్త్ అండ్ గ్లోకి వెళ్ళేదాన్ని, అప్పట్లో అది ఒక్కటే ఉండేది. బట్ ఇప్పుడైతే అమ్మో ఈ జెన్జీ కిడ్స్ అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. nykaa అండ్ టీరా కూడా చాలా బాగుంటుంది మమ్మీ, దాని ముందు కంపేర్ చేస్తే ఇదే ఒక మెట్టు తక్కువ అన్నట్టయితే చెప్పిందండి పాప. మరి నాకైతే క్లారిటీ లేదు, మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ఈ రెండింటి మీద. అండ్ తర్వాత అదిగోండి చక్కగా పౌడర్ కొట్టి <laughs> రెండు బుగ్గలకి చూపిస్తే ఆ కుడిపక్క రాసిన బుగ్గది నచ్చిందంట. ఫైనల్లీ అవన్నీ చకచకా కొనేసుకుంది. ఇంకేంటి, డబ్బులు వదిలిస్తే వచ్చే ఆనందం ఉంటుంది బ్రో, మామూలుగా కాదు. ఖర్చు పెట్టాక మొహాలు వెలిగిపోతున్నాయి మా ఇద్దరివి. సరే ఇంకా గబగబా బయటకు వచ్చాం. అప్పటికే అమ్మాళ్ళు కాల్ చేశారు రమ్మని. ఇదిగోండి మేము అక్కడ నైకాను ఉద్ధరిస్తే ఇక్కడ వీళ్ళు ఈ చీరల స్టోర్లో మా ఫ్రెండ్ని ఉద్ధరిస్తున్నారు. ఇది మాకు తెలిసిన friend స్టోర్ అండి, చిన్నప్పటి నుంచి తెలిసిన నాకు ఈ అమ్మాయి. సో తర్వాత ఇంకేముంది, అక్కడ కొన్నామో లేదో ఇక్కడ టైలర్కి ఇచ్చేయాలి. మా మహేష్ అండి, చెప్పానుగా ఇంతకు ముందు కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామి అన్న తొందరగా దర్శనం ఇస్తారేమో కానీ మా మహేష్ అస్సలు ఇవ్వడనమాట, దొరకడు, ఫోన్ ఎత్తడు. కానీ అద్భుతంగా కుడతాడండి. అసలు మన ఆర్డర్ తీసుకున్నాడంటే అమ్మయ్య అనుకునే పరిస్థితి అనమాట. సరే నాకేవో చిన్న చిన్న రిపేర్స్ ఉంటే ఆ ఇద్దరు పిల్లకాయలు కనిపించారు, ప్లీజ్ నాన్న కొంచెం చేసివ్వండి అంటే చేసి ఇచ్చేస్తారు. ఇంకేముంది, ఇంకా ఆకలి మొదలైంది. నేనైతే జొన్న రొట్టె కొనుక్కున్నానండి, నాకు నా ఫేవరెట్. క్రిష ఇంకేయో కొనుక్కుంది. అండ్ then vlog end చేసేస్తున్నా. బాయ్.